హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఠావరే మారుతి. Yuva Barath Nirman ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ భారతదేశంలో ఎక్కువ శాతం యువకులతో నిండిపోయి ఉంది. కావున ఈ యువకులు ఈ భారతదేశాన్ని ప్రగతి పథంలో నడిపించే శక్తి ఈ యువకులకు ఉంది. కావున యువకులు అందరూ కూడా మన యొక్క ఆలోచనలను శాస్త్రీయ దృక్కోణంలో తర్కబద్ధమైన శక్తి, తర్కశక్తి గల ఆలోచనలతో మీరు ఈ దేశాన్ని శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకొని ప్రగతి పథంలో మా నడిపించడానికి మీ యొక్క కృషి ఎంతో అవసరమని నేను భావిస్తూ మరి టాపిక్లోకి వెళదాం. భారతదేశంలో నాస్తికులు సామాజిక చైతన్యం పెంపొందించేందుకు మరియు సమాజాన్ని పురోగమించేందుకు తమ తర్కశక్తి, శాస్త్రీయ దృక్కోణం మరియు మానవతా విలువల ద్వారా సమాజాన్ని మెరుగుపరచడానికి నిరంతరం వివిధ మార్గాల్లో, వివిధ అంశాల్లో కృషి చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా మానవ హక్కుల సాధన, మానవ హక్కుల సాధన కోసం నిరంతరం ఏదో విధంగా వారి యొక్క హక్కులు సాధించడం కోసం నాస్తికులు కృషి చేస్తున్నారు. సామాజిక చైతన్యం, సామాజిక చైతన్యం పెంపొందించడం, కుల మత వర్ణ లింగ భేదం, మత జాతి భేదం లేకుండా, కుల మత వర్ణ లింగ వివక్ష లేకుండా ఈ వివక్షలకు వ్యతిరేకంగా పోరాడుతూ ప్రజలలో చైతన్యం కలిగిస్తున్నారు. అన్ని వర్గాలకు సమాన అవకాశాలు, హక్కులు కల్పించడంలో వారి పాత్ర కీలకమైనది. స్వేచ్ఛ హక్కులు, వ్యక్తుల ఆలోచన స్వాతంత్ర్యాన్ని, వ్యక్తిగత హక్కులను గౌరవించ గౌరవించబడాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నారు.
సమాజ చైతన్య వేదికలు, సభలు మరియు వారి రచనల ద్వారా ప్రజలలో మానవ హక్కులపై అవగాహన పెంచుతున్నారు. మహిళల హక్కులకు, మహిళలపై జరుగుతున్న వివక్ష, అణచివేతలపై పోరాడి వారికి విద్య, ఉద్యోగ మరియు భద్రత కోసం నాస్తికులు కృషి చేస్తున్నారు. సామాజిక స్పృహ మరియు చైతన్యానికి ప్రాధాన్యమిస్తూ ప్రజలను అవగాహన కల్పిస్తున్నారు. విద్య ప్రచారం శాస్త్రీయ దృక్కోణం మరియు తర్కబద్ధ ఆలోచనలపై ఆధారపడిన విద్యను ప్రోత్సహిస్తున్నారు. సమాజ సేవలు, పేదలకు ఆరోగ్య సేవలు, విద్య మరియు ఆర్థిక సహాయం అందించడం, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంలో ముందుండి కృషి చేస్తున్నారు. వివక్షతకు వ్యతిరేకత, కుల వ్యవస్థ, మతతత్వం మరియు ఇతర సామాజిక వివక్షలపై తమ వ్యతిరేకతను గట్టిగా వినిపిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. తర్వాత మూఢనమ్మకాలపై మూఢనమ్మకాల నిర్మూలన కోసం పూజా పద్ధతులు, అంధవిశ్వాసాలు మరియు దురాచారాలకు సంబంధించిన అంశాలపై, అంశ అనవసరమైన నమ్మకాలపై ప్రజలలో చైతన్యం కల్పిస్తున్నారు. సైన్స్ మరియు శాస్త్రీయత, తర్కబద్ధత తర్కబద్ధతకు ప్రోత్సహించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఆర్థిక నష్టాలపై అవగాహన కల్పిస్తున్నారు. ప్రజల డబ్బును మూఢనమ్మకాలపై, మతపరమైన కార్యక్రమాలపై వ్యర్థంగా ఖర్చు చేయకుండా తగిన మార్గాలను సూచిస్తున్నారు. విజ్ఞానాన్ని ప్రోత్సహించడం, శాస్త్రీయ విషయాలను శాస్త్రీయ విషయాలను ప్రజల చేత అనుసరింపజేయడమే అనుసరింపజేయడమే కాకుండా మూఢనమ్మకాలకు మూఢనమ్మకాల వల్ల జరుగుతున్న మోసాలను, నష్టాలను మరియు పురోభివృద్ధికి, అభివృద్ధికి ఆటంకంగా, ఆర్థిక ఆర్థికంగా అభివృద్ధి చెందకుండా ఈ మూఢనమ్మకాల వల్ల నష్ జరుగుతున్న నష్టాన్ని తెలియజేస్తున్నారు.
కావున గమనించాల్సిన విషయం ఏంటంటే, నాస్తికుల పట్ల ఈ సమాజం చాలా చులకనగా చూసే ధోరణి కలిగి ఉన్నారు. కానీ నాస్తికుల ఆలోచనలు చాలా గొప్పవిగా ఈ సమాజ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు, ప్రజల శ్రేయస్సుకు చేస్తూ వారు చేస్తున్న కృషి చాలా అమోఘమైనది. కాబట్టి నాస్తికులు ఈ భారతదేశంలో మానవ హక్కుల సాధన, మూఢనమ్మకాలపై నిర్మూలన, మూఢనమ్మకాల నిర్మూలన మరియు సామాజిక చైతన్యాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. మతపరమైన వివక్షలను తొలగించి శాంతి మరియు సమానత్వంతో కూడిన సమాజాన్ని నిర్మించడమే వారి యొక్క ముఖ్యమైన లక్ష్యం. చూడండి వారి లక్ష్యం ఎట్లా ఉందో. సామాజిక చైతన్యాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర, మతపరమైన వివక్షలు, వర్ణ, లింగ, కుల, మత రహిత సమాజం కోసం వారు ఎంతో కృషి చేస్తున్నారు. కావున మతం లేకుండా మానవత్వంతో అనే నినాదంతో నాస్తికులు భారతదేశంలోని ప్రజల శ్రేయస్సు కోసం సమగ్ర కృషి చేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి మీ యొక్క ఆలోచనలను మూఢనమ్మకాలపై కాకుండా శాస్త్రీయ దృక్కోణంతో, తర్కబద్ధమైన ఆలోచనలతో, తార్కిక ఆలోచనలతో మీరు ఈ సమాజాన్ని నడిపించడానికి మీరు కృషి చేయాలని, నాస్తికులకు అండగా ఉండాలని, మీరు కూడా ఈ సమాజ శ్రేయస్సు కోసం ఈ సమాజాన్ని మంచిని, ఈ సమాజంలో మంచిని కోరుకునే వ్యక్తులుగా మారడానికి మీరు కూడా ఈ నాస్తిక ఉద్యమంలో నాస్తికులతో కలిసి రావాలని నేను మీ అందరికీ కోరుతున్నాను.